Hi, welcome to NTV digital. దేశంలో మోదీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చింది. బీజేపీ కేంద్రంలో బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి పలు సంస్కరణలు అమలు చేస్తూ వస్తోంది. దశాబ్దాలుగా వివాదాస్పదమైన పలు అంశాలను చక్కబెట్టే పనిలో నిమగ్నమైంది. బాబ్రీ మసీద్ వివాదం, ఆర్టికల్ 370 లాంటి వాటిని టచ్ చేసే సాహసం చేసింది. ఎవరెన్ని అన్నా వాటిని సెటరైట్ చేసింది. అయితే వీటిని విమర్శించే వాళ్ళు ఉన్నారు, అలాగే స్వాగతించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇలాంటి మరో వివాదాస్పద అంశాన్ని తెరపైకి తెచ్చింది మోదీ ప్రభుత్వం. అదే వక్ఫ్ చట్టంలో సవరణలు చేయడం. దీనికి సంబంధించిన బిల్లును ఈ పార్లమెంటు సమావేశాల్లోనే ప్రవేశపెట్టబోతోంది. కేంద్ర కేబినెట్ ఇప్పటికే ఈ బిల్లును ఆమోదించింది. పార్లమెంటులో ప్రవేశపెట్టి దీన్ని ఆమోదించుకునేందుకు మోదీ ప్రభుత్వం సిద్ధమైంది. అయితే ఈ బిల్లు చట్ట విరుద్ధమని, దీన్ని ఉపసంహరించుకోవాలని విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. అసలు వక్ఫ్ చట్టం అంటే ఏంటి? వక్ఫ్ అనేది అరబిక్ పదం. ఇస్లాం మతపరమైన ధార్మిక ప్రయోజనాల కోసం ఎంతోమంది ఆస్తులను విరాళంగా ఇస్తుంటారు. అలాంటి ఆస్తులను నిర్వహించే సంస్థే వక్ఫ్. ఈ వక్ఫ్ బోర్డుకు విరాళాలు ఇచ్చే దాతలను వకీఫ్ అని పిలుస్తారు. ఇలాంటి ఆస్తులన్నీ వక్ఫ్ బోర్డు పరిధిలో ఉంటాయి. మన దేశంలో అన్ని రాష్ట్రాలతో పాటు కేంద్రంలో కూడా వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. మన దేశంలో మొదటిసారి 1954లో వక్ఫ్ చట్టాన్ని తీసుకొచ్చారు. తర్వాత 1995లో దీనికి సవరణ చేస్తూ మరిన్ని అధికారాలు కట్టబెట్టారు. అనంతరం 2013లో మరోసారి సవరించారు. ఈ చట్టం ప్రకారం ఈ భూములకు సంబంధించి ఏదైనా సమస్య తలెత్తితే కోర్టుల్లో సవాల్ చేయడానికి వీల్లేదు. ఎవరి ఆస్తులనైనా స్వాధీనం చేసుకునే ప్రత్యేక అధికారాలు కూడా దీనికి ఉన్నాయి. ఇటీవల తమిళనాడులోని ఓ గ్రామం మొత్తం తమదేనని అక్కడి వక్ఫ్ బోర్డు ప్రకటించడం వివాదానికి దారితీసింది. అలాగే హర్యానాలో గురుద్వారా భూమిని వక్ఫ్ బోర్డు తమదిగా ప్రకటించుకుని స్వాధీనం చేసుకుంది. సూరత్ మున్సిపల్ కార్యాలయాన్ని 2021లో వక్ఫ్ ఆస్తిగా ప్రకటించుకుంది. షాజహాన్ హయాంలో ఈ భూమిని తమ కుమార్తెకు ఇచ్చినట్లు వక్ఫ్ బోర్డు వెల్లడించింది. దేశవ్యాప్తంగా వక్ఫ్ బోర్డుల దగ్గరున్న ఆస్తులను, వాటి విలువను చూస్తే కళ్ళు బైర్లు కమ్మడం ఖాయం. దేశంలో మూడో అతిపెద్ద భూ యజమానిగా వక్ఫ్ బోర్డులు పేరొందాయంటే ఇవి ఎంత రిచ్చో అర్థం చేసుకోవచ్చు. 2009లో 4 లక్షల ఎకరాల్లో విస్తరించిన 3 లక్షల రిజిస్టర్డ్ వక్ఫ్ ఆస్తులున్నాయి. ఈ 15 ఏళ్లలో ఈ ఆస్తులు రెట్టింపయ్యాయి. ప్రస్తుత లెక్కల ప్రకారం వక్ఫ్ బోర్డుల దగ్గర 9,40,000 ఎకరాల్లో 8,72,321 స్థిరాస్తులున్నాయి. 16,713 చరాస్తులున్నాయి. వీటి విలువ 1,20,000 కోట్లు ఉంటుందని ఓ అంచనా. అంటే మన దేశ సాయుధ దళాలు, రైల్వేల తర్వాత వక్ఫ్ బోర్డుల దగ్గరే భూములు ఎక్కువగా ఉన్నాయి. దేశంలో వక్ఫ్ బోర్డు మూడో అతిపెద్ద భూ యజమానిగా చెప్పొచ్చు. ఈ ఆస్తుల వివరాలన్నీ Waqf asset management system of India పోర్టల్లో నమోదయ్యాయి. అంతేకాక 3,29,995 ఆస్తులకు సంబంధించి జియో మ్యాపింగ్ కూడా పూర్తయింది. దేశంలో అత్యధికంగా ఉత్తరప్రదేశ్ వక్ఫ్ బోర్డు దగ్గర ఎక్కువ ఆస్తులున్నాయి. దేశవ్యాప్తంగా ప్రతి ఏటా వేలాది మంది వక్ఫ్ బోర్డులకు ఆస్తులను విరాళంగా ఇస్తున్నారు. దీంతో వీటి విలువ ఏటా పెరుగుతూనే ఉంది. అయితే వక్ఫ్ బోర్డుల చుట్టూ ఎన్నో వివాదాలున్నాయి. ఈ చట్టానికి అపరిమిత అధికారాలు ఉండడంతో అక్రమాలకు వేదికలుగా మారుతున్నాయని కొందరు ఆరోపిస్తున్నారు. వక్ఫ్ బోర్డులు నిరంకుశత్వానికి వేదికలుగా మారుతున్నాయనే ఆరోపణలున్నాయి. సమాజంలో బలమైన వ్యక్తులకు మాత్రమే అందులో ప్రాతినిధ్యం దక్కుతోంది. దీంతో నియంతృత్వ పోకడలు వక్ఫ్ బోర్డుల్లో కనిపిస్తున్నాయి. ఏదైనా ఆస్తిని వక్ఫ్ తన ఆస్తిగా తప్పుగా నమోదు చేస్తే దాన్ని తొలగించే అర్హత కోర్టులకు ఉండదు. వక్ఫ్ బోర్డులకు ఫిర్యాదు చేసినా ఫలితం ఉండట్లేదు. దీంతో అనేక రాష్ట్రాల్లో భూ వివాదాలు తలెత్తుతున్నాయి. ఆస్తిపరంగా ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉన్న మన వక్ఫ్ బోర్డులు ఆదాయంలో మాత్రం అత్యంత వెనుకబడి ఉన్నాయి. ఏటా 200 కోట్ల ఆదాయం కూడా రావట్లేదని చెప్తుంటారు. మన వక్ఫ్ చట్టంపై మొదటి నుంచి అనేక విమర్శలు ఉన్నాయి. మరే దేశంలో లేనంత స్వేచ్ఛ, అధికారం మన వక్ఫ్ బోర్డులకు కట్టబెట్టారని అనేక పార్టీలు ఆరోపిస్తూ వస్తున్నాయి. అంతేకాదు, ప్రస్తుత చట్టం లోపభూయిష్టంగా ఉందని కొంతమంది ముస్లిం మేధావులు, సంఘాలు కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. తమకు చోటివ్వాలని మహిళలు, షియాలు, బోహ్రా ముస్లింలు కోరుతున్నారు. యూపీఏ ప్రభుత్వ హయాంలో వక్ఫ్ చట్టానికి అపరిమిత అధికారాలు కట్టబెడుతూ సవరణలు జరిగాయి. ఇవి మరిన్ని వివాదాలకు కేంద్ర బిందువులుగా మారాయి. 2013లో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం 1995 బేసిక్ వక్ఫ్ చట్టాన్ని సవరించింది. దాని ప్రకారం ఏ కోర్టులోనూ సవాల్ చేయలేని ఆస్తులను స్వాధీనం చేసుకునేందుకు వక్ఫ్ బోర్డులకు అధికారం కట్టబెట్టింది. సింపుల్గా చెప్పాలంటే విరాళం పేరుతో ఆస్తులను లాగేసుకోవచ్చు. దానికి ఆధారాలు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. న్యాయ వ్యవస్థ పరిధిలోకి రాకపోవడంతో న్యాయం జరిగే అవకాశం లేకుండా పోయింది. 2014 లోక్సభ ఎన్నికల ముందు ఢిల్లీ వక్ఫ్ బోర్డుకు రాజధానిలోని 124 ప్రధాన ఆస్తులను కట్టబెట్టారు. ఇవి వివాదాస్పదమయ్యాయి. వీటిని తిరిగి సాధించుకునేందుకు 10 ఏళ్లు పట్టింది. అపరిమిత అధికారాలు ఉండడం, వివాదాలకు కేంద్ర బిందువులుగా మారడం, ఆదాయం లేకపోవడం, ముస్లింలలోనే వివక్షకు దారితీసే పరిస్థితులు ఉండడం లాంటి అనేక అంశాలు ఈ చట్టంలో సవరణలు చేసేందుకు పురిగొల్పాయి. ఇలాంటి అంశాలన్నిటినీ సరిదిద్దాలనే ఉద్దేశంతో మోదీ ప్రభుత్వం సవరణలకు శ్రీకారం చుట్టింది. వక్ఫ్ చట్టంలో 40 సవరణలకు మోదీ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఏదైనా ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా ప్రకటించే అధికారానికి చెక్ పెట్టబోతోంది. అధికారాన్ని బోర్డుకు మాత్రమే పరిమితం చేయనుంది. అలాగే ఆస్తులపై చేసిన క్లెయిమ్లు తప్పనిసరిగా వక్ఫ్ బోర్డుచే ధృవీకరించబడతాయి. బిల్లు ఆమోదం పొందితే ఆస్తుల నిర్వహణ, బదిలీల్లో పెను మార్పులు సంభవిస్తాయి. గతంలో justice Sachar commission, K Rahman Khan నేతృత్వంలోని కమిటీ సిఫారసులకు అనుగుణంగా మార్పులు చేస్తుంది. ప్రస్తుత చట్టం ప్రకారం వక్ఫ్ ఆస్తులపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకోలేవు. అయితే సవరణల తర్వాత వక్ఫ్ బోర్డు తన ఆస్తిని జిల్లా మెజిస్ట్రేట్ కార్యాలయంలో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఆదాయాలను తనిఖీ చేసే అవకాశం కలుగుతుంది. వక్ఫ్ బోర్డుల్లో మహిళలకు కూడా భాగస్వామ్యం లభిస్తుంది. కేంద్ర రాష్ట్ర బోర్డుల్లో ఇద్దరు చొప్పున మహిళలు ఉంటారు. వివాదాస్పద పాత ఆస్తులను కొత్తగా ధృవీకరించుకోవచ్చు. క్లెయిమ్లన్నిటికీ పారదర్శకత ఉంటుంది. వక్ఫ్ బోర్డు నిర్ణయంపై హైకోర్టులో అప్పీలు చేసుకునే అవకాశం కలుగుతుంది.
మోదీ ప్రభుత్వం వక్ఫ్ చట్టానికి చేస్తున్న సవరణలపై ఇండియా కూటమి పలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తోంది. ముస్లిం సంఘాలు కూడా దీన్ని తప్పుపడుతున్నాయి. వక్ఫ్ చట్ట సవరణలను అడ్డుకుంటామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. వక్ఫ్ ఆస్తులను లాక్కోవాలని ఆర్ఎస్ఎస్ ఎప్పటి నుంచో ప్రయత్నిస్తోందని, ఇప్పుడు సవరణల ద్వారా ఆ పని చేయబోతోందని ఆరోపించింది. ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ కూడా ఇలాగే అభిప్రాయపడ్డారు. వక్ఫ్ ఆస్తులను లాక్కునే ఉద్దేశంతోనే ఈ సవరణలు చేస్తున్నారని విమర్శించారు. ముస్లిం పర్సనల్ లా బోర్డు కూడా ప్రభుత్వ చర్యను తప్పుపట్టింది. ట్రిపుల్ తలాక్, బాబ్రీ మసీదు, ఆర్టికల్ 370 లాంటి అంశాలను చాకచక్యంగా సెటరేట్ చేసిన మోదీ ప్రభుత్వం ఇప్పుడు వక్ఫ్ చట్టాన్ని సవరించబోతోంది. రాజకీయ ప్రయోజనాల కోసమే బీజేపీ ఈ పని చేస్తుందనే విమర్శలు లేకపోలేదు. అయితే భారత్లో ఉండే ఏ మతమైనా ఇక్కడి చట్టాలకు లోబడి ఉండాలనేది బీజేపీ ఆలోచనగా ఉంది. అందుకే విమర్శలు పట్టించుకోకుండా తన పని తాను చేసుకుపోతుంది.